యథా తే మోహకలిలం బుద్ధిర్వయతితరిష్యతి తథా గంతాసి నిర్వేదం శ్రోతవ్యస్య శృతిస్య చ శ్రోతవ్యస్య శృతిస్య చ. యథా తే మోహకలిలం బుద్ధిర్వయతితరిష్యతి తథా గంతాసి నిర్వేదం శ్రోతవ్యస్య శృతిస్య చ.
యథా అంటే ఎప్పుడు అని, తే అంటే నీ యొక్క అని, బుద్ధి అంటే బుద్ధి అని, మోహ కలిలం అంటే అజ్ఞానమును మాలిన్యమును అని, వ్యతిరిష్యతి అంటే దాటగలవు అని, తథా అంటే అప్పుడు అని, శ్రోతవశ్య అంటే వినదగిన బోధన ఎందును అని, శృతశ్చ అంటే వినిన బోధ ఎందును అని, నిర్వేదం అంటే విరక్తిని అని, గంతాసి అంటే పొందగలవు. అర్జున, నీ బుద్ధి ఎప్పుడు అజ్ఞానమును మాలిన్యమును దాటి వేయనో అప్పుడిక వినవలసిన దాని గుచ్చియు వినిన దాని గుచ్చియు నీవు విరక్తిని కలిగి ఉండవు. మోహము అనే పదాన్ని వాడటం జరిగింది. అసలు మోహము అంటే ఏంటంటే మాయ, క్రోధము, అదేవిధంగా కామము, అదేవిధంగా అజ్ఞానత్వం అని. అంటే ఈ ప్రపంచనందలి జనులందులు అంటే మనుషులందరూ కూడా ఈ మోహమును దాటి అవతలకు వెళ్ళాలి. అంటే మోహమును దాటుకుని వెళ్ళిపోవాలి, దాన్ని త్యజించి వెళ్ళిపోవాలి. ఎవరైతే ఈ ప్రపంచంలో మోహమును దాటి బయటకు వెళ్తారో వారికి జ్ఞానవంతులుగా మారే అవకాశం ఉంది. ఎవరైతే ఈ జ్ఞానాన్ని సంపాదించుకుంటారో అప్పుడు ఆత్మసాక్షాత్కారం పొందుతారు. ఎవరైతే ఆత్మ సాక్షాత్కారం పొందుతారో వాళ్ళు దేవునికి దగ్గరగా ఉంటారు, అంటే భగవంతుని దగ్గరగా ఉంటారు. అంటే ప్రతి మనిషి కూడా తన సంసార సుఖాన్ని దాటి వేసుకొని ముందుకెళ్ళాలంటారు. అంటే ఈ సంసార సుఖాన్ని, బంధవ్యాల్ని, బంధుత్వాల్ని దాటుకుని ముందుకు పోయేదే మోహమును దాటమంటాము. అంటే ఇక్కడ దాటడం అంటే అర్థం ఏంటంటే మొత్తం వదిలేసి వెళ్ళిపోవడం అని కాదు ఇక్కడ. అంటే ఈ సంసార సుఖాలు కానీ బంధుప్రీతి కానీ అన్నీ కూడా ఇవన్నీ స్వార్థపూరితమైనటువంటివి. స్వార్థం లేకుండా నిస్వార్థంగా జీవించాలి. అదే దాన్నే మోహం దాటిపోవడం అంటాం. నా కొడుకు అంటే నాకు ప్రేమ, నా భార్య అంటే నాకు ప్రేమ అని కాదు ఇక్కడ. ధర్మం అంటే ప్రేమ ఉండాలి, న్యాయం అంటే ప్రేమ ఉండాలి. ఆ ధర్మాన్ని ఎవరైతే ప్రేమిస్తారో వాళ్ళే ఈ ప్రపంచంలో గొప్ప వాళ్ళుగా ఉంటారు. అందుకని ఈ ప్రపంచంలో ఎవరైతే మోహం దాటుకుని ముందుకు వెళ్తారో వాళ్ళు జ్ఞానులుగా వెలుసులుతారు. ఎవరైతే జ్ఞానిగా మారుతారో అతనికి ఆత్మజ్ఞానం అనేది వస్తుంది. ఎవరికైతే ఆత్మజ్ఞానం వస్తుందో వాళ్ళకి మోక్షానికి మార్గం లభిస్తుంది. జనుల హృదయములందు అజ్ఞానము అనే మురికిని వదిలివేసి దాని ప్రయత్నపూర్వకం నిష్కామ కర్మ చర్మల ద్వారా ఆత్మ విచారణ ద్వారా తొలగించుకొని ఆత్మ సాక్షాత్కారం ఎవరైతే పొందుతారో, అంటే మోహాన్ని వదిలేసి ఎవరైతే ఆత్మసాక్షాత్కారం పొందుతారో వాళ్ళే మోక్షానికి అర్హులు అనేది శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడికి క్లుప్తంగా చెప్తున్నారు.